Hello everyone. So ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కడ చూసినా ఒకటే మ్యూజిక్, ఒకటే వైరల్ వీడియో. ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, ట్విట్టర్‌లో గాని సోషల్ మీడియాను షేక్ చేసి పడేస్తుంది ఒక వీడియో. సో మీకు థంబ్‌నెయిల్ చూసిన కొద్దీ అర్థమైపోయింది ఉంటది. ఆ వీడియో ఏంది? దాని ఖాతాన ఏంది? దాని కార్ఖానా ఏంది అనేసి. సో ఆ వీడియో గురించి ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను మీకు అందరికీ. ఏ విధంగా అనేది ఎట్లా జరిగింది? ఏంది టాపిక్ అని చెప్పేసి. సో దాని గురించి మాట్లాడుకునే ముందు అసలు అమ్మాయిలు మరీ డేంజర్‌గా తయారవుతున్నారు. మరీ డేంజర్‌గా అంటే పచ్చిగా మాట్లాడాలంటే చిల్లరగా, చిల్లరగా బిహేవ్ చేస్తున్నారు. మరీ డేంజర్‌గా. ఆ అమ్మాయే వీడియో ముందుకొచ్చి కెమెరా పెట్టడం, వచ్చి వాని ముందెళ్ళి అలా చేయడం, ఆమెనే కెమెరా పెట్టి మాట్లాడడం, మరీ డేంజర్‌గా అంటే సోషల్ మీడియాలో ఫేమస్ కావడానికి, సోషల్ మీడియాలో ఫాలోవర్స్ పెరగడానికి, ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలోవర్స్ గాని, సోషల్ మీడియాలో మంచి ఫేమ్ తెచ్చుకోవడానికి గాని, ఎంతకన్నా తెగిస్తున్నారు, ఎంతకన్నా బరి తెగిస్తున్నారు. మరీ చిల్లరగా బిహేవ్ చేస్తున్నారు, గలీజ్‌గా ప్రవర్తిస్తున్నారు. అందరని కాదు, కొంతమందికి సోషల్ మీడియాకి ఎవరైతే పిచ్చిగా ఉందో, రీల్స్ చేయాలని చెప్పేసి, ఎక్స్‌పోజింగ్ చేయాలని చెప్పేసి అనుకుంటారో వాళ్ళందరికైతే ఇదొక గట్టి వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే అలాంటి వీడియో బయటికొస్తే మన సొసైటీ గాని, తల్లిదండ్రులు గాని ఎలా ఉంటది వాళ్ళ సిట్యుయేషన్, ఎంత గలీజ్‌గా ఫేస్ చేయాల్సొస్తది జీవితం అనేది ఇదొక వీడియో ద్వారా ఇప్పుడు మనందరికి అర్థం అవ్వాల్సి ఉంది. ఆ విధంగా ఇప్పుడు వాళ్ళు ఎలా రిలీజ్ చేసుకున్నారో మరి ఏదో ఎలా అయిందో తెలియదు గానీ, మరీ ట్రెండింగ్ అయిపోయింది. మరీ ప్రతి ఒక్కరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఎక్కడ చూసినా కూడా video link, video link, video చూస్తే అదిరిపోయింది, సూపర్ ఉందని చెప్పేసి ఎక్కడైనా ఇప్పుడు ఒక వీడియో బయటికొచ్చిందని చెప్పేసి అట్లాంటి వీడియో వస్తే ఎవరైనా ఎంకరేజ్ తప్ప డిస్కరేజ్ చేయరు. ఎందుకంటే చూసి ఎంజాయ్ చేస్తారు తప్ప ఈ రోజులల్లా అరే పాపం రాని అనే రోజులు పోయాయి. ఎందుకంటే అది మనిషి జీవితంలో ఇక రాను రాను ఉండదు కూడా. అయ్యో పాపం అనే రోజులు రావు. ఎందుకంటే చూసి చస్తుంటే చూస్తారు కానీ ఇలాంటి వీడియోలు వస్తే ఎంకరేజ్ చేస్తారు తప్ప నేనేదో పాపం అనరు. ఎందుకంటే అమ్మాయిలు ముందుగానే జాగ్రత్త పడండి. ఇలాంటి వీడియోస్‌కి, ఇలాంటి కథలకు దూరంగా ఉండండి. ఎందుకంటే లవ్ గురించి మాట్లాడుకున్నా కూడా ఒక అబ్బాయితో సరిగా ఉండరు. సిన్సియర్‌గా ఉన్న అబ్బాయిని వాళ్ళు అర్థం చేసుకోరు. చేసుకొని అలుసుగా తీసుకుంటారు. వాడి మంచితనమైనా, వాడు ఎలా ఉంటారని చెప్పేసి ఎంత లీనియన్స్ ఇస్తే అంత చులకన చూసి వెళ్ళిపోతుంటారు. సో అది మీకే మచ్చ తెచ్చిపెడుతుంది జీవితంలో. ఎలా అంటే నువ్వు ఇప్పుడు తప్పు చేసావు అండ్ నేను మంచిగా చేశాను అనుకుంటున్నావు. బట్ అది రేపటి దినాన నీకు అది కొడుతుంది. తీసుకొచ్చి కర్మ అనేది మీకు చూపిస్తుంటది. తెలియజేస్తూ ఉంటది. ఇప్పుడు కాకుండా నీకు రియలైజ్ అయిన తర్వాత అయినా అయ్యో తప్పు చేశానే అని చెప్పేసి నువ్వు అప్పుడు రియలైజ్ అవుతావు. కానీ అప్పుడు రియలైజ్ అయినా ఏం లాభం ఉండదు. అమ్మాయిలు అనేవాళ్ళు ఒక అబ్బాయిని సిన్సియర్‌గా లవ్ చేసినప్పుడు గాని, ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు గాని సిన్సియర్‌గా ఉండండి. ఉన్నప్పుడే దానికి ఒక అర్థం ఉంటది. ఒక పేరు ఉంటది. అంతకు మించి తప్ప నేను ఇది చేస్తే కరెక్టే కదా! ఇప్పుడు ఏమవుతుందిలే అని నువ్వు అనుకుంటే ఇప్పుడు ఈ వీడియో అయితే ఎలా బయటకొచ్చిందో అలానే రేపు నీకు కూడా జరగవచ్చు, జరిగి ఉండొచ్చు. సో ఏదైనా ముందే జాగ్రత్త పడి జాగ్రత్తగా లైఫ్ గురించి ఆలోచించి లీడ్ చేసుకోండి. అలా ఉంటేనే సమాజంలో మీకు మంచి పేరు ఉంటది. కుటుంబంలో మంచి పేరు ఉంటది. ఎనీవే, సో ఈ వీడియో గురించి మాట్లాడుకున్నట్టయితే ఆ వీడియో అయితే పశ్చిమ బెంగాల్ వాని పేరు షఫీక్ అట. ఈ అమ్మాయి పేరు చెప్పనవసరం లేదు. సో వాళ్ళిద్దరు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ నుండి రిలేషన్‌లో ఉంటున్నారట. సో వాళ్ళు ఏం చేశారంటే, మనం ఫేమస్ అయిదాం, వైరల్ అవుదాం, ఎలా అవ్వాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఇది ఒక దారుణమైన హౌలా వీడియోని తీసుకొని రికార్డింగ్ చేసేసి సోషల్ మీడియాలో వదిలేశారు. నిజంగానే వాళ్ళ ఫ్రెండ్సే సజెషన్ ఇచ్చారట, మీరు ఫేమస్ అవ్వాలంటే ఇలా చేయండి, ఇలా చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, మంచిగా ఉంటారని చెప్పేసి గలీజ్గా సజెషన్ ఇచ్చారు. గలీజ్గా వీళ్ళు వీడియో తీశారు. సో వీళ్ళు ప్రైవేట్ వీడియోని కాస్త పబ్లిక్ చేసి పడేశారు. సో దాన్ని ఏం చేశారు, ఏదైనా వెబ్సైట్లో అప్లోడ్ పెట్టుకున్నా పెద్ద ఫరక్ పడకు, ఎందుకంటే ఏదో చాలా సైట్స్ ఉన్నాయి, అవి అందులో చూసినప్పుడు కానీ ఏదో వీడియో అనుకుని వదిలేసేవారు. వాళ్ళు ఏం చేశారు, రీల్స్ వైజ్గా ఇన్స్టాగ్రామ్లో వదిలేసి పడేశారు. ఊకుంటుందా సోషల్ మీడియా, మనలాంటి వాళ్ళకి దొరికిందంటే దాన్ని చిత్తు చిత్తు చేసి పడేస్తారు. సో అలానే చేసి పడేశారు. మొత్తం మీద వాళ్ళిద్దరు ఇంకా మేజర్ కూడా కాలేదు, మైనర్లే. అమ్మాయికి 14 సంవత్సరాలట, వాడికి 16 సంవత్సరాలట, అంతే. వాళ్ళు ఇంత దారుణంగా అంటే మరి అమ్మాయి అబ్బాయి ఆడ కూర్చుంటే అమ్మాయి వచ్చి వీడియో పెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చేయడం ఎంత గలీజ్గా అనిపించిందంటే, ఈ రోజులలో అమ్మాయిలు ఎంత ఘోరంగా తయారవుతున్నారా, ఇంత డేంజర్గా ఉన్నారా, ఎంత డేంజర్ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ రిలేషన్స్ కానీ తెలిస్తే చూసినప్పుడు ఎంత గలీజ్గా ఉండాలి. ఇంకొకసారి బయటకు వెళ్తుందా, ముఖం ఎత్తుకోగలుగుతుందా? సో ఆ రేంజ్ లో వాళ్ళు ఆ వీడియో రిలీజ్ చేసి సోషల్ మీడియా వదిలేశారు. సో అది కాస్త పెద్ద వైరల్ అయిపోయింది. వాళ్ళు పశ్చిమ బెంగాల్ వచ్చి మన తెలుగులు కాదు కాబట్టి, సో ఇక్కడ సిచ్యువేషన్ అక్కడ సిచ్యువేషన్ వేరైనా ఇప్పుడు మొత్తం అది ఓవరాల్ ఇండియా మొత్తం చూసేసారు ఆ వీడియో మొత్తం. అంత గలీజ్ అయిపోయింది, అంత ఫేమస్ అయిపోయింది వీడియో. ఎందుకంటే ఒక్కసారి వన్స్ ఇన్స్టాగ్రామ్ లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏదైనా వీడియో కానీ ఫోటో కానీ వస్తే మాత్రం దాన్ని చిత్తు చిట్టి వదిలేసి చేస్తుంటారు. ఆ విధంగా ఇప్పుడు సోషల్ మీడియా తగలబడింది. ఇప్పుడు ఆ ఇన్స్టాగ్రామ్ లో క్రోమ్ అనాలా లేకపోతే ఇన్స్టాగ్రామ్ అనాలా అర్థం కాదు. కొన్ని కొన్ని వీడియోలు ఆ రేంజ్ లో వస్తుంటాయి, కనబడుతూ ఉంటాయి మనకు. చాలా మందికి ఇప్పుడు నేనైనా పర్లేదు, నేనైనా చూస్తున్నప్పుడు అరే ఇదేదో వీడియో అని ఓపెన్ చేసి ఎవరైనా చూస్తుంటారు. సో ఫుల్ వీడియో కావాలని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ ఎంకరేజ్ గా ఇప్పుడు నాకు వచ్చిందంటే ఇంకోటి షేర్ చేయాలి, ఇంకోటి షేర్, ఇలానే అది వైరల్ అవుతూనే ఉంటది. ఎందుకంటే ఒక స్టెప్ తీసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచించాలి. ఆలోచించినప్పుడే దానికి మనకు జీవితానికి అర్థం ఉంటుంది. లేకుండా ఇప్పుడు ఏమైతుందిలే అని చెప్పేసి తీసుకుంటే ఇదిగో ఇలా ఉంటది. ఇప్పుడు ఇలా జరిగింది అమ్మాయికి. సో వాళ్ళు ఇప్పుడు మీడియా ముందు మాట్లాడుకొచ్చినట్టయితే మాకు తెలియక తెలియక చేసాం, అది రిలీజ్ అయిపోయింది, తప్పైపోయింది, క్షమించమని చెప్పేసి మాట్లాడుకొస్తున్నారు. ఇప్పుడు అలా మాట్లాడుకొస్తే ఏముంది, పేరెంట్స్ అన్నారు, పోలీసులు అన్నారు, తన్నారు, కొట్టారు. అలా మాట్లాడినా కూడా ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో తీసిన వీడియో అట, వాళ్ళు ఆంధ్ర వేరే ఉన్నారు, ఇప్పుడు రీసెంట్ గా మాట్లాడిన వీడియోస్ వేరే ఉన్నారు. సో దాన్ని కాస్త వైరల్ కావడానికి వాళ్ళు అప్లోడ్ పెట్టుకొని జరిగిందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. సో ఇలా చేయకండి, ఇలా చేస్తే చాలా దారుణంగా ఉంటది. ఆ వీడియో చూసినప్పుడు కూడా చాలా దారుణంగా దారుణంగా అనిపించింది. అన్ని నిమిషాల వీడియో అంతగానం చేసుకొని రిలీజ్ చేయడం, ఫేమస్ కోసం ఏదైనా జరిగిస్తా అని చెప్పేసి ఒకరి జీవితంతో లేకపోతే ఆడుకోవడం, ఇలాంటి కథలు చేసినప్పుడు ఏదో ఒకటి బయటకు వస్తే ఇలా ఉంటది జీవితాలు అని చెప్పేసి ఇప్పుడు పర్టికులర్ గా అర్థమైపోయింది. ఒక సిగ్గులేని ముండలు, ఒక సిగ్గులేని బరితెగించిన ముండలే ఇలాంటి పనులు చేస్తుంటారని చెప్పేసి క్లారిటీగా మనకి ఇప్పుడు అర్థమైపోయింది. పచ్చిగా మాట్లాడాలంటే అంత డేంజర్ గా ఉంది వీడియో.
సోషల్ మీడియాలో వన్స్ ఏదైనా బయటకు వచ్చిందంటే అది అరాచకమే, ఇంకా ఆగదు. ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే ముందే ఆలోచించండి. ఈ సోషల్ మీడియాలో ఏదో ఎక్స్పోజింగ్ చేపించి నడుములు చూపించుకొని అవి చూపించుకొని ఇవి చూపించుకొని వైరల్ అవుదాం అనుకుంటే మాత్రం మీకే బెడిసి కొడుతుంది అన్న విధంగా ఇది ఒక వీడియో అని చెప్పచ్చు. సో అదైతే వాళ్ళ పశ్చిమ బెంగాల్ వాళ్ళు ఇంకా మైనర్లే ఆ విధంగా వీడియో తీసుకొని బయటకు వదిలేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక రచ్చ ట్రెండ్ నడుస్తుంది ఆ వీడియో పైన. సో ఇలాంటి వీడియోస్ ని మనం కూడా అరికట్టాలి. బట్ కాకపోతే దాన్ని ఎంకరేజ్ చేసుకోవడం, చూసుకోవడం అంటే చేస్తూ ఉంటాం. ఎందుకంటే జనరేషన్ అటువంటిది. ఎందుకంటే ఒకరు చూస్తున్నట్టే ఇంకొకరికి ఆడుతుందా, చూడాలి చూడాలి అబ్బాయి ఎట్లుందిరా అయ్యా నాకు పంపరా అయ్యా అన్న లెవెల్లో వెళ్ళిపోతుంటారు తప్ప మరి అద్దురా అద్దురా అన్న లెవెల్లో లేదు ఈ రోజుల్లో సొసైటీ అనేది. సో ముందుగానే జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. అంతకు మించి తప్ప ఏం లేదు.